Good morning my dear my Needs family members and ladies. Good morning. మన my నీడ్స్ని అనుకున్న దానికంటే ముందుగానే లాంచ్ చేస్తున్నాం. అది ఎప్పుడు ఎలాగా ఏంటి అనేది 23ని మీకు దాని వివరాలు మీకు తెలియజేస్తున్నాను. దానికి సంబంధించిన ఒక పీడిఎఫ్ని మీకు 23 తారీఖుని రిలీజ్ చేస్తున్నాం. మనం అనుకున్న కాయిన్ యూటిలిటీ అద్భుతంగా వచ్చేటట్టు చేస్తున్నాను. కాబట్టి హ్యాపీ, చాలా చక్కగా అంత అయిపోతుంది. అలాగే మన బీసీటీకి నెక్స్ట్ మళ్ళీ మన ఎంపీసీ సంబంధించిన పేమెంట్స్ని అంటే విత్ డ్రాస్ని ఇక మీదట వీక్లీ ఒక వారంలో ఒక రోజు బీసీటీ పెట్టుకొని ఎంపీసీ ఒక తారీఖు పెట్టుకొని కరెక్ట్గా లాస్ట్ టైం మనం ఏదైతే 16, 17 తారీఖులో చేసామో ఇప్పుడు కూడా అలాగే ఒక లిమిట్గా వెళ్ళిపోయేటట్టు ప్లాన్ చేసుకుంటున్నాం. దీంట్లో అనూహ్యమైన మార్పులు తీసుకొచ్చాను. మనకి ఎంపీసీ చాలా భయంకరమైన ఎంపీసీ ఇక మీద వచ్చేలా దీన్ని డిజైన్ చేసుకుంటున్నాం. కాబట్టి మన 23 తారీఖుని మళ్ళీ అన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఏవేవి ఉన్నాయో అవన్నీ మొత్తం అన్ని వాషౌట్ చేశాను. మొత్తం అవన్నీ కూడా సమస్యలన్నీ వాషౌట్ అయిపోతాయి. నేను ఏవైనా చిన్న చిన్నవి ఉన్నాయి, ఏమైనా సరే మొత్తం అయిపోతాయి. నేను గతంలో మనం ఏదైతే మీరు నాన్ స్టాకబుల్ వరదను చూసారో with in the short period work చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరికీ అంతకు మించిన వరద మీ చేతిలో పెడుతున్నాం, అంతకు మించిన ఇన్కమ్ మీ చేతిలో పెడుతున్నాం. మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ అన్నీ కూడా ఆవిరైపోతాయి, ఎక్కడ ఏమి నిలబడవు. అద్భుతమైన ప్రాంతం మేము ముందుకు వస్తున్నాను. Thank you daddies, thank you. ఇంకా అనేక విషయాలు మళ్ళీ మనం 23 కొన్ని, ఆ తర్వాత కొన్ని మాట్లాడుకుందాం. 5వ తారీఖు ముందే లంచ్ చేసేద్దాం. Thank you daddies, thank you.